హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఇవాల్టి రెసిపీలో బండి మీద అమ్మే మసాలా బొరుగులు సేమ్ టేస్ట్తో మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ మసాలా బొరుగులు ఈజీగా రెండు నిమిషాల్లోనే రెడీ అయిపోతాయండి. ఇందుకు మొదటగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. మూడు బౌల్ దాకా బొరుగులను తీసుకొని ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల బొరుగులు ఇంకా క్రిస్పీగా రెడీ అవుతాయండి. ఇప్పుడు చూడండి, ఇలా నలిపితే పొడిగా అయిపోతాయి. ఇలా క్రిస్పీగా వేగాలండి. ఇప్పుడు ఇవి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అరకప్పు పల్లీలు తీసుకొని ఇలా దోరగా వేయించుకుందాం. పల్లీలు దోరగా వేగిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో బొరుగులు పోసుకొని, ఇక్కడ కొంచెం పెద్ద బౌలే తీసుకోండి, అన్నీ మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందులోకి ఒక తరిగిన సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఒక సన్నగా తరిగిన టమోటా, హాఫ్ క్యారెట్ ఇలా సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు, తర్వాత కొంచెం సేవ్ తీసుకోండి. సేవ్ అన్నా లేకుంటే మిక్స్చర్ అన్నా స్వీట్ షాప్లో ఏది అవైలబుల్గా ఉంటాయో అవి తీసి వేసుకోండి. తర్వాత సరిపడ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కాలు స్పూన్ చాట్ మసాలా, కొంచెం కొత్తిమీర, సగం కట్ చేసిన నిమ్మకాయ తీసుకొని ఇలా నిమ్మరసాన్ని వేసుకోండి. మీరు పుల్లగా కారంగా తినే వాళ్ళైతే ఇంకొంచెం నిమ్మరసము కారం పొడి యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే రెండు నిమిషాల్లో చట్పటా స్నాక్స్ రెడీ అయిపోయిందండి. మసాలా బొరుగులు చేసుకోవడం ఎంత ఈజీయో కదా. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ స్నాక్స్కి ఇలా చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా తినేస్తారండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. Next వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.